samantha రెండో పెళ్లి గురించి కన్ఫర్మ్ చేసేసిందిగా. Hi friends, welcome to newbytemedia. గత కొంతకాలం నుండి samantha రెండో పెళ్లి చేసుకుంటుంది అని ఎంతో మంది భావిస్తూ ఉన్నారు. దానికి కూడా కారణాలు లేకపోలేదు. అందులో మొదటిది samantha ఎక్స్ హస్బెండ్ అయిన Naga Chaitanya పెళ్ళైతే, రెండవది samantha బాలీవుడ్ డైరెక్టర్ ఒకరితో డేటింగ్లో ఉంటుంది అన్నటువంటి ప్రచారాలు. ఇక తాజాగా samantha పెట్టిన ఒక పోస్ట్ చూస్తే అందరూ అనుకున్నదే జరిగిందిగా. samantha రెండో పెళ్లికి సిద్ధమైపోయింది అని అనక మానరు. ఇంతకీ samantha పెట్టిన పోస్ట్ ఏంటి? నిజంగానే samantha రెండో పెళ్లి చేసుకోబోతోందా? ఒకవేళ అదే నిజమైతే తాను పెళ్లి చేసుకోబోయేది ఎవరిని అన్నటువంటి samantha పెళ్లికి సంబంధించిన విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, Naga Chaitanya తో samantha తీసుకున్న విడాకుల తర్వాత Naga Chaitanya రెండో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటే samantha మాత్రం పెళ్లి లేదు గిల్లి లేదు అన్నట్లుగా ఇంతకాలం మాట్లాడుతూ వచ్చింది. కానీ చాలా రోజుల నుండి బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడుమోరితో డేటింగ్లో ఉంది అనే రూమర్ మాత్రం సోషల్ మీడియాలలో గట్టిగానే వినిపిస్తోంది. అయితే ఈ రూమర్ నిజమే అన్నట్లుగా చాలాసార్లు వీరిద్దరూ చెట్టా పట్టాలేసుకొని తిరిగిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారాయి. ఇక తాజాగా samantha పెట్టిన పోస్ట్ మాత్రం నిజంగానే samantha రెండో పెళ్లికి సిద్ధమవ్వబోతోంది అనే అనుమానాలను నిజం చేస్తోంది. ఇంతకీ samantha తన సోషల్ మీడియా ఖాతాలో పెట్టిన ఆ పోస్ట్ ఏంటి అంటే, నేను నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నాను, కానీ నిన్ను ప్రేమించాలంటే నాకు భయం వేస్తోంది, ఎందుకంటే జీవితాంతం నువ్వు నా చేయి పట్టుకుంటావా అని. అయితే ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు చాలామంది కూడా samantha నిజంగానే ప్రేమలో ఉంది, రెండో పెళ్లికి కూడా సిద్ధమైంది, కానీ మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే samantha భయపడుతోంది కావచ్చు అని అనుకుంటున్నారు. ఎందుకంటే మొదటి పెళ్లిలాగే రెండో పెళ్లి కూడా ఎక్కడ చెడిపోతుందో, సమంతని ఇప్పుడు పెళ్లి చేసుకోబోయేవాడు కూడా ఎక్కడ తన చేయి వదిలేస్తాడేమో అన్న భయంతో రెండో పెళ్లి చేసుకోవడానికి తను ఆలోచిస్తోంది అని ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. చూడాలి మరి samantha అనుకుంటున్నట్టుగా ఎప్పుడు తన పెళ్లి చేసుకుంటుంది అనేది. ఎందుకంటే samantha ఇప్పటికీ కూడా తన పెళ్లి విషయంలో కన్ఫ్యూజన్లోనే చిక్కుకున్నట్లు అర్థమవుతోంది. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.